ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం కావూరు గ్రామ సమీపంలో ఉన్న జొన్నలగడ్డ వారి పాలెంలో దాదాపు 300 సంవత్సరాల క్రితం ఒక రైతు దుక్కి దున్నుతుండగా బ్రహ్మసూత్ర శివలింగం బయటపడిందంట. హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ శిరస్సును ధరించి ఆ లింగాన్ని గ్రామానికి తీసుకురాగా కావూరి గ్రామస్తులు స్వామివారికి ఆలయం కట్టిస్తామనే వాగ్దానం చేయటం వల్ల రైతు పరమానందంతో అప్పగించారంట. దీంతో స్వామివారికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆలయం కట్టించారంట. గూస్ బంప్స్ విషయం ఏంటంటే విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో 80,000 సైనికులకి కమాండర్ గా పనిచేసిన పెమ్మసాని రామలింగ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ శివలింగం రూపుదిద్దుకోవటం వల్ల శ్రీ రామలింగేశ్వర స్వామిగా పేరుగాంచింది. లోక జనని, లోక పావని, లోక రక్షకి, లోక ధన్వి అయిన శ్రీ పార్వతీ అమ్మవారు స్వామి వారికి ఉత్తర భాగాన ఉండటం విశేషం. కావూరి గ్రామస్తుల మహాసంకల్పంతో 4 సంవత్సరాల క్రితం దాదాపు 3.5 కోట్లతో ఆలయ పునః నిర్మాణం జరగ్గా శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వార్ల పునః ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. స్వామి వారికి దక్షిణ భాగాన శ్రీ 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 విఘ్నేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం గమనార్హం. 4.5 అడుగుల ఎత్తు, 6 అడుగుల పొడవు కలిగిన మహానందిని చూస్తుంటే తన్మయత్వానికి లోనవుతాం.